Shri Guru Brahma Shri మహాగణపతి నమః. గురువు యొక్క నక్షత్ర మార్పు అనేది ఆగస్టులో జరగబోతున్నది. ఈ యొక్క నక్షత్ర మార్పు అనేది మనం గత నక్షత్ర మార్పు గురించి కూలంకషంగా వివరించడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్పు వచ్చేటప్పటికి గురు నక్షత్రం అంటే గురువు తన యొక్క నక్షత్రం ప్రస్తుత నక్షత్రం వచ్చేటప్పటికి శుక్రుడి యొక్క నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రంలో శత్రుస్థానంలో ఉన్నాడు. ఈ యొక్క స్థానం నుంచి తన యొక్క మార్పు అనేది జరగబోతున్నది. కుజుడు నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రంలోకి మార్పు జరగబోతుంది. రాబోతున్నటువంటి వంద రోజుల పాటు అంటే నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా గురువు ఈ యొక్క మృగశిర నక్షత్రంలోనే ఉండబోతున్నాడు. ఈ మృగశిర నక్షత్రంలో ఉండబోతున్నటువంటి గురువుకి కుజుడికి ఎటువంటి కంపాటబిలిటీ ఉంది అనేది మనం చూద్దాం. మృగశిర నక్షత్రానికి అధిపతి వచ్చేటప్పటికి కుజుడు, కుజుడికి గురువుకి మిత్రత్వం అనేది ఉంది. గత మనం చూసినటువంటి వంద రోజుల పరిస్థితి మనం చూసినట్లయితే చాలామంది టీవీ న్యూస్ పేపర్స్లో కూడా చూస్తుండవచ్చు. ఇదే విధంగా కూడా ఒక డిబేట్ కూడా మనకు వచ్చేటప్పటికి టీవీ నైన్లో జరిగింది. క్రోధీనామ సంవత్సరంలో ఇటువంటి అరిష్టాలు ఎందుకు జరుగుతున్నాయి అని మనం వివరించేటప్పుడు గురువు యొక్క నక్షత్ర స్థితిగతి గురించి కూడా నేను చెప్పాను. గురువు శత్రుస్థానంలో ఉన్నప్పుడు ప్ర ప్రకోపం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆగస్టులో మనం చూసుకున్నట్లయితే ఏవైతే వైరాలు ఉన్నాయో ఆ వైరాలు అనేవి కొంత శాంతించడం, యుద్ధ వాతావరణం కొంచెం తగ్గటం అనేది కూడా మనం గమనిస్తూ ఉండొచ్చు. ప్రకృతి ప్రకోపం అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు రాబోతున్నటువంటి వంద రోజుల పాటు మృగశిర నక్షత్రంలో గురువు ఉన్నప్పుడు కొంచెం కంపాటబిలిటీ అనేది ఉంటుంది. కాకపోతే కుజుడు నీచత్వం కూడా పట్టబోతున్నాడు. అది దాని గురించి కూడా వీడియో చేశాను, అది కూడా చూడండి. ఎందుకంటే రాశ్యాధిపతి అంటే ఈ సంవత్సరానికి అధిపతి అయినటువంటి కుజుడు ఈ సంవత్సరంలో కుజ మాందాబ్దం, కుజ నీచత్వం జరుగుతున్నది. ఈ జరగబోతున్నటువంటి కూడా అక్టో అక్టోబర్లో జరుగుతున్నది అన్నమాట. అక్టోబర్లో జరగబోతున్నది. దాని యొక్క ప్రభావం అనేది కూడా ఈ యొక్క భూమండలం మీద, మనుషుల మీద, మరియు అదేవిధంగా మరియు మిగతా గ్రహ చరచరాల మీద కూడా ఉంటుంది. ఇక గురు నక్షత్రం ఎప్పుడైతే జరుగుతుందో, ఇప్పుడు నేను చెప్పబోయేది వచ్చేటప్పటికి కుజుడు నక్షత్రంలోకి ఎప్పుడైతే మృగశిర నక్షత్రంలోకి గురువు మారినప్పుడు మిగిలినటువంటి ఇరవై ఆరు నక్షత్రాల మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే అంగగోచారం అని చెప్పి అంటారు దీన్ని. అంగగోచారంలో శిరస్సు, ముఖము, అదేవిధంగా ఉదరము, ఛాతి, జననేంద్రియాలు, పాదాలు లో మిగతా ఇరవై ఆరు నక్షత్రాలు కేంద్రీకృతమై ఉంటాయి. ఒక నక్షత్ర మార్పు జరిగినప్పుడు ఇరవై ఆరు నక్షత్రాల మీద కూడా దాని యొక్క స్థితి ఫలం అనేది ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి కూడా ముహూర్త నిర్ణయం, అదేవిధంగా మిగతా ఇరవై ఆరు నక్షత్రాల యొక్క స్థితిగతి మీద వాడి యొక్క ఫలం అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది, ఇరవై ఆరు ఇరవై ఏడు నక్షత్రాల వారికి సుఖంగా ఉంటుంది అని చెప్పి దీనిలో ఉండదు, అది గమనించాలి. ఇది వంగర వారి పంచాంగ సిద్ధాంతాన్ని కాబట్టి నేను గణన చేసి చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరికైతే ఏ నక్షత్రానికైతే బాగుండదు. వారు కొన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దైవ ధ్యానం చేసుకోవటం, దైవ ధాన్యం చేసుకోవటం, మంత్రోచ్చారణ చేసుకోవచ్చు, ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది. గురు సంచారం అనేది మృగశిర నక్షత్రంలో జరగబోతున్నప్పుడు ధనస్సు రాశి వారి మీద ఎటువంటి ఫలితం ఉండ ఉండబోతుంది అనేది చూద్దాం. ధనస్సు రాశి వారికి మనం ఓవరాల్గా చూసినప్పుడు షష్టమంలో ఉన్నటువంటి గురువు వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు అని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ఈ యొక్క అంగ గోచారంలో అంటే అంగ ప్రకారంగా గోచారంలో నక్షత్ర మార్పు జరిగినప్పుడు దాని యొక్క ప్రభావం అనేది ఎలా మారుతుందో మన యొక్క ఎగ్జాంపుల్గా కూడా తీసుకోవచ్చు అన్నమాట. అంటే మృగశిర నక్షత్రంలోకి మారినప్పుడు ఇక్కడ ఉదర స్థానం మీద గురువు యొక్క దృష్టి కేంద్రీకృతం అవుతుంది. అప్పుడు మనం చూసినట్లయితే మూల, పూర్వాషాఢ మరియు అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ధనస్సు రాశిలో ఉన్నటువంటి వారి మీద అనుకూలమైనటువంటి ఫలితం ఉదరస్థానం మీద కేంద్రీకృతం అవటం వల్ల వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి ధన సంబంధితమైన విషయాల్లో అనుకూలత, ధన ప్రాప్తిని కలిగిస్తుంది అన్నమాట. అంటే వ్యాపార పరంగా అనుకూలత, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో అనుకూలత అనేది పొందగలుగుతారు. వారితో పాటు స్థిరచరాస్తుల కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా రాస్తాయి అన్నమాట ఈ రాశి వారికి. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. మొత్తంగా మూడు నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో మూల, పూర్వాషాఢ మరియు అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు కూడా ఉదరస్థానం మీద కేంద్రీకృతం అవడం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. మరియు అదేవిధంగా వ్యాపార ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రయాణం ద్వారా వీరికి రాశి ఈ యొక్క నక్షత్ర జాతకులకి, మూడు నక్షత్ర జాతకులకి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు మరియు వివాహ ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా రాబోతున్నటువంటి వంద రోజుల పాటు సానుకూలంగా ఉండే విధంగా ఉంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా సానుకూలంగా ఉండబోతున్నది. ఉద్యోగ స్థానాల్లో మార్పు చేర్పులకి, అధికమైనటువంటి జీతాలకి పొందటానికి మార్పు చేర్పులలో అనుకూలంగా ఉంటుంది. మరి అదేవిధంగా ప్రమోషన్స్ పరంగాను, ఇంక్రిమెంట్స్ పరంగాను సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్థానచలనం జరగటం, ఉన్నటువంటి ఆస్తి యొక్క రేటు పెరగటం అనేది జరగటం అనేది జరుగుతుంది. మీరు ఎప్పుడో కొన్నటువంటి ల్యాండ్ కానీ లేకుండా బంగారం కానీ దాని యొక్క రేటు పెరిగిందని అనేది తెలియటం అనేది, స్థలం కానీ మరియు అదేవిధంగా మీకున్నటువంటి ఆస్తి యొక్క వాల్యూ పెరిగిందని చెప్పి తెలిసి మానసిక ఆనందానికి పొందగలుగుతారు. ఈ యొక్క నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో ధనుసు రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితం, గురువు యొక్క అనుకూలత అనేది ఈ యొక్క టోటల్గా రాశికే ఉందన్నమాట. షష్టమంలో ఉన్నా సరే అంగగోచారంలో ఇది క్లియర్గా రాయబడింది. ఎందుకంటే ఉదరస్థానం మీద మృగశిర నక్షత్రంలోకి ఉన్నప్పుడు అక్కడ నుంచి ఇది ఉదరస్థానాన్ని చూస్తున్నట్టుగా చెప్తారన్నమాట. తద్వారా వచ్చినప్పటికీ వివాహ ప్రయత్నాల్లో కూడా సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని సూచిస్తూ ఉన్నది. నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా ఇది ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కూడా సానుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు, గృహంలో వారికి ఉద్యోగం రావడం అనేది కూడా జరగడానికి ఆస్కారం అనేది గోచరిస్తూ ఉన్నది. మరియు అదేవిధంగా వ్యాపారంలో కొత్త బ్రాంచ్లు ఓపెన్ చేయాలనుకున్నటువంటి వారికి సానుకూలంగా ఉంటుంది. కొత్త షాపులు పెట్టాలనుకున్నటువంటి వారికి, అది ఎక్స్పాన్షన్ చేయాలనుకున్నటువంటి వారికి వారు సాధించాలనుకున్నటువంటి విజయాన్ని సాధించగలుగుతారు. గురుబలం అనేది పూర్తిగా ఈ యొక్క నక్షత్ర జాతకులకి మరియు అదేవిధంగా ధనస్సు రాశి వారికి వివాహంలోను సంతానంలోను సౌఖ్యాన్ని ఇవ్వగలుగుతుంది. వారితో పాటు శని యొక్క బలం అనేది వీరికి బాగా కలిసి వచ్చే విధంగా కూడా ఉంది. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా రాశితో పాటు నక్షత్ర రీత్యా చెప్పడం జరిగింది. ఇరవై ఏడు నక్షత్రాలకి ఏ నక్షత్రానికి ఆ రాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాల్లో ఏ నక్షత్రానికి బాగలేదు కూలంకషంగా చెప్పడం జరిగింది. సో ఈ నక్షత్ర రీత్యా ఆ నక్షత్ర వాళ్ళు ఎవరెవరికైతే కొంచెం ఇష్యూస్ అనేవి ఎదురవుతూ ఉన్నాయో వారికి వారి యొక్క సొంతంగా ఎక్స్పీరియన్సెస్ బేస్ మీద కూడా వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి గాయత్రి మంత్ర జపం ఎవరికైతే ఉపాసన ఉందో గాయత్రి మంత్ర జపం చేసుకోవచ్చు. లేనటువంటి వారు మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, అదేవిధంగా గురువారం పూట దత్తాత్రేయ స్వామిని పూజించినట్లయితే సరిపోతుంది. లేనటువంటి వారు వారు నివసించేటువంటి గృహంలో ముఖ్యంగా ఈ నార్త్ ఈస్ట్ సైడ్ దీపాన్ని ఉదయం పూట సాయంకాలం పూట దీపారాధన చేయగలిగే, ఎందుకంటే మన పూజా మందిరం north east facing north east side ఉంటుంది, లేకుంటే ఈస్ట్ ఫేసింగ్లో కానీ ఉంటుంది. అక్కడ దీపారాధన అనేది అనునిత్యం చేయాలన్నమాట. అంటే ఉదయం పూట సాయంకాలం పూట రెండు పూట్ల చేయటం వల్ల కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పౌర్ణమి రాబోతున్నటువంటి పూర్ణిమలు ఏవైతే రాబోతున్నాయో అంటే భాద్రపద పూర్ణిమ, నెక్స్ట్ రాబోతున్నటువంటి అక్టోబర్లో మనకు వచ్చేటప్పటికి ఆశ్వీజ పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ యొక్క పూర్ణిమల్లో వచ్చేటప్పటికి నెక్స్ట్ కార్తీక పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ పూర్ణిమల్లో కానీ, ఎందుకంటే ఇది అక్టోబర్ వరకు అంటే రాబోతున్నటువంటి నవంబర్ వరకు కూడా ఉంటుంది. రాబోతున్నటువంటి వంద రోజుల పాటు ఈ యొక్క గురు సంచారం అనేది మృగశిర నక్షత్రంలోనే ఉంటుంది. మృగశిర నక్షత్రంలో గురు సంచారం జరుగుతున్నప్పుడు కొన్ని నక్షత్రాలకు ఏవైతే బాగలేదో వారు మటుకు ఈ యొక్క పరిహారాలు పాటించవచ్చు. మిగతా వారు కూడా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం కానీ వాటిలో ఎటువంటి దోషం అనేది లేదు.
ఎందుకంటే గురువు జాతకరీత్యా ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాడు. వారు పుట్టినటువంటి సమయాన్ని సమయాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, మరి అదేవిధంగా చంద్ర లగ్నాన్ని బట్టేసేసి కూడా వారికి ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. సో ఇటువంటి పరిహారాలు చాలా సింపుల్ రెమెడీస్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నమాట. సో మన ఇంట్లోనే మన పిల్లలకి కూడా నేర్పించండి దక్షిణామూర్తి శ్లోకాన్ని ఎలా చదవాలి, మరి అదేవిధంగా మన యొక్క దీపారాధన క్రియలు ప్రక్రియలు చేయటం అనేది ఎలా చేయాలి అనేది కూడా మీరు పాటించినట్లయితే శుభం కలుగుతుంది. స్వస్తి.